ఎట్లా సార్ ఇది?
పాలసీ.
గవర్నమెంట్కి వేసినా కూడా మనం వేస్ట్ సార్. ఇక అట్లా గవర్నమెంట్ కొన్నంటే మేము బయట అమ్ముకుంటాం మిల్లర్లకి, పది వచ్చినా ఐదు వచ్చినా మేము అమ్ముకునేవాళ్ళం.
ఉమ్.
మాకు ఇది ఏంటి సార్? మేము రైతు అన్నోడు నలుగురు కడుపు నింపాలనుకుంటాడు కానీ నలుగురు కడుపు కొట్టేవాడు కాదు సార్. ఈ బాధలు మాకు. ఇగో ఈ భూమి మట్టి మట్టి భూమి పెడ్లు ఏరుకొని ఇగో ఇట్లా ఏరుకొని పక్కకి ఇట్లా వేసుకుంటున్నాం సార్. ఈ ఈ పంట ఈ పంట ఎన్ని సంవత్సరాలు తినాలి సార్? మేము పండించిన రైతు ఈ పంట కొన్ని వేల మంది తింటారు సార్. ఇప్పుడు ఈ పంట గవర్నమెంట్ గవర్నమెంట్కి వేస్తే కోటా బియ్యం వేస్తే కొన్ని వేల మంది తింటారు.
అవును. ఫోటో.
మేము పండించింది మాకు ఇచ్చేదే మాకు మాకు వానాకాలం పంటకి వేసాం సార్ సామసూర. మేము ఇదే పద్దెనిమిది ఎకరాలు వేసాం. మాకు ఐదు వందలు ఇచ్చింది బోనస్ కరెక్టే. మేము మేము తీసుకోని అబద్ధం ఐదు వందలు బస్తాకి ఇచ్చి పద్నాలుగు వందల రూపాయలు మందు కట్ట పెంచారు సార్. ఐదు వందలు తీసుకుంటే పద్నాలుగు వందలు యూరియా కట్టకు పెరిగితే సార్, ఇక మేము ఐదు వందలు తీసుకుని ఏదో అంటారే లంచం తీసుకొని మంచం అని అంటారు, ఆ కథ అయింది సార్. మాకు ఐదు వందలు తీసుకుని పద్నాలుగు వందలు మందు కట్ట కొనుక్కోండి. అయినా మేము దేనికి భయపడలేదు.